అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులో కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు, వాటితో పాటు అమ్మకాలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్న రకం వచ్చేసి తేజ రకం అండి. తేజ మిర్చి, డీలక్స్ మిర్చి అండి. డీలక్స్ మిర్చి అంటే డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. ఇది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. ఈ డీలక్స్, సూపర్ డీలక్స్లు అనేవి మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయండి. డీలక్స్లు అయితే వ్యాపారస్తులు అడుగుతున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందల దాకా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తున్న రకం బుల్లెట్, బుల్లెట్ అండి. మీరు చూస్తున్న రకం మీడియం మిర్చి, బుల్లెట్ మీడియం మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదివేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. కొద్దిగా సైజు తలపరుంది, తలపర ఉంది. మీకు వీడియోలో కూడా అదే చెప్తుంటానండి అప్పుడప్పుడు. సైజు తక్కువ, రంగు తక్కువ ఉన్నవాటికి కొంచెం అని చెప్పేసి. మీరు చూస్తున్న రకం three thirty four, three thirty four మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ అంటే కొంచెం యా మధ్య మధ్య వర్తిత్వం అన్నట్టు బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు. కొంచెం మార్కెట్ ఈరోజు three thirty four, three four one ఈ రకాలు కూడా కొంచెం సేల్స్ పరంగా బాగుండాయి. మీరు చూస్తుంది Syngenta Byadgi double five three one Syngenta Byadgi medium. ఇది కూడా మీరు చూడండి, తలపర మీడియం మిర్చి పదివేల రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు. తలపరకాయ తలపర ఉంటే అది మీడియం కింద ఎంత సైజు ఉండా ఉపయోగం లేదు. మీడియం సైజు తక్కువ ఉన్న రంగు ఉంటే మీడియం బెస్ట్ కింద బాగుంటుంది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్. మీరు చూస్తున్న రకం three four one best plus అండి. బెస్ట్ ప్లస్ బెస్ట్ ప్లస్ మిర్చి ధర పదిహేను వేల ఐదు వందల రూపాయలు జరిగింది. కొంచెం డీలక్స్కి తగ్గిద్దండి. అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో బెస్ట్ ప్లస్ పదిహేను వేల ఐదు వందల రూపాయల అమ్మకం జరిగింది ఈరోజు. మీరు చూస్తున్నది ఆర్మూర్ అండి. ఆర్మూరు మిర్చి రకం వచ్చి ఆర్మూరు రకంగా ఆర్మూర్ అయినా డీలక్స్ మిర్చి అండి. స్టడీ మార్కెట్టే ఆర్మూరు. డీలక్స్ మిర్చి పదమూడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు ఆర్మూరు. అందరూ కూడా అంటే ఏ రకానికి ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ కన్నా ఎక్కువగా ఎక్స్పోర్టర్స్ మాత్రం డీలక్స్ మిర్చిని అడుగుతున్నారు. అవి తక్కువగా ఉన్నాయి. మీరు చూస్తుంది వండర్ హాట్, వండర్ హాట్ మిర్చి. వండర్ హాట్ మిర్చి అనేది గుంటూరు మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా అమ్మకాలు జరుగుతాయి, తక్కువ. అటు వరంగల్ ఖమ్మంకి వెళ్ళి బాగా జరుగుతాయండి. ఈ వండర్ హాట్ మిర్చి క్వాలిటీ ప్రకారం మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు. ఎందుకంటే సైజు ఉన్నా కానీ లైట్గా తలపర అంటే అక్కడక్కడ పచ్చపేడు తలపర అంతే, అంత నిండు క్వాలిటీ కాదు. మీరు చూస్తుంది ఇది కూడా సెజెంటా బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ అండి. ఇందాక చూసింది మీడియం, ఇప్పుడు మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ. అంటే డీలక్స్ మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఇది చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ క్వాలిటీ ప్రకారంగా అక్కడక్కడ మచ్చ ఉంది కాబట్టి బెస్ట్ క్వాలిటీ కింద, ఆ మచ్చ లేకపోతే డీలక్స్ కింద వస్తుంది. షార్క్ అండి, మీరు చూస్తున్న మిర్చి షార్క్. షార్కు బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ. అది కూడా లైట్ రంగు ఉంది కాబట్టి బెస్ట్ క్వాలిటీ. కొంచెం ముదురు రంగు ఉండి షైనింగ్ ఉంటే అక్కడక్కడ తలపరుంది మీరు గమనించినట్టయితే, అది షైనింగ్ ఉంటే మామూలుగా పదహారు వేలు పదహారు వేలు ఎనిమిది జరుగుతున్నాయి. ఈ షార్క్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదిహేను వేల ఐదు వందలు జరిగింది. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. డీలక్స్ మార్కెట్లో కనబడతలేదండి. రోమి టూ సిక్స్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందలు దాకా జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. రోమి two six. Two seven three మీరు చూసేది టూ సెవెంటీ త్రీ అండి. బిఎఫ్ అంటే బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం సైజు ఉంది కానీ తలపర వచ్చేసింది మిర్చి. Two seventy three B F size ఉంది కానీ తలపర వచ్చేసింది. ధర చూసుకుంటే పదకొండు వేల రూపాయలు జరిగిందండి. ఎందుకంటే ఐదారు లాట్లు కలిపేయటం జరిగింది. ఒక లాటు తలపరకుండా ఒక లాటు కొంచెం ఉండే అట్లా జరిగింది. ఇవండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు.